సారా రహిత జిల్లాగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా నాటుసారా నిర్మూలన లక్ష్యంగా సారా తయారీ, రవాణా చేస్తూ పట్టుబడిన ముద్దాయిలను సక్రమమైన మార్గంలో తీసుకుని రావడం ద్వారా సత్ఫలితాలు సాధించడం సాధ్యమవుతుంది అని తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లో సమావేశ మందిరంలో నవోదయం టూ పాయింట్ జీరో కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించి ప్రతిజ్ఞ చేసిన అనంతరం కలెక్టరేట్ ఆవరణలో ప్రచార వాహనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నరాముడు మాట్లాడుతూ నాటుసారా తయారీ, రవాణా, విక్రయాలు చేసే సుమారు నాలుగు వందల మంది వ్యక్తులపై బైండోవర్ కేసులు నమోదయ్యాయని పేర్కొన్నారు. అటువంటి వ్యక్తులను జనజీవన స్రవంతిలో భాగస్వామ్యం చేసి గౌరవప్రదమైన జీవన భృతి కల్పించడంలో భాగంగా వారికి ఆసక్తి ఉన్న రంగంలో శిక్షణ ఇవ్వడం, వారి వారి కులవృత్తులు తెలుసుకుని ప్రోత్సహించడం చేయాలన్నారు. అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని కె విజయకుమారి, గిరిజన సంక్షేమ అధికారి కెఎన్ జ్యోతి, డీఈఓ కె వాసుదేవరావు పాల్గొన్నారు.
మీరు పోయినప్పుడు కూడా వాళ్ళే మీ ఎదురుగా మిమ్మల్ని చూసి పారిపోతుంటారు. పారిపోకుండా వాళ్ళ ఎదురు వచ్చేసి నమస్కారం పెట్టేసి, మీరు ఇది ఇప్పించారు సార్, నేను చాలా హ్యాపీగా చేసుకుంటానని మీకు చెప్తారు. మీ డిపార్ట్మెంట్కి పని కూడా ఉండదు, స్టాఫ్ కూడా తగ్గించేస్తారు, ప్రశాంతంగా ఉండొచ్చు. అంతే కదా? ఆ పని చేయండి. ఆ పని చేస్తే మనము డిపార్ట్మెంట్ తరఫు నుంచి వాళ్ళకి మేలు చేసిన వాళ్ళమే అంతే తప్ప ఏ ఏది ఏం చేయాలి? ఏమైనా ఏం ఇంకా ఏమన్నా ఏం తొందర అవకాశం ఉంది మనకు. అలాగే వీక్లీ వీక్లీ మీరంతా గుర్తుపెట్టుకోవాలండి. ప్రతి వీక్లీ మనము వికాస్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ తరపు నుంచి దాదాపు ముప్పై ఐదు హైలీ బాగా లిమిటెడ్ ఇండస్ట్రీస్ వాళ్ళు, అపోలో ఫార్మసీ, ల్యాబ్స్, టెక్నికల్స్, తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళు, హార్డ్వేర్ వాళ్ళు, రకరకాల కంపెనీలలో చదువుకున్న వాళ్ళకి అన్ని రకాల వాళ్ళు, అంతే ఎయిత్ క్లాస్ దగ్గర నుంచి నిరుద్యోగుల దగ్గర నుంచి హైలీ ఎడ్యుకేటెడ్ వరకు కూడా మనము వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇస్తున్నాము. ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇస్తున్నాం. అటువంటి వాళ్ళని గుర్తించండి. గుర్తిస్తే మనం వాళ్ళకి అన్ని భోజనాలు పెట్టి ట్రైనింగ్ ఇస్తాము, అలాగే ప్లేస్మెంట్ కూడా గుర్తిస్తాము. ప్లేస్మెంట్ కూడా వాళ్ళు కోరిన ప్లేస్లో ఇస్తాము. అప్పుడు మనం కూడా ఏ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ చాలా చెప్పారు, మధ్యన ముప్పై ఐదు మంది మామూలుగా మేజర్ ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళతో టెన్ థౌజండ్ ఉంటే సిక్స్ మంత్స్ కంటిన్యూ చేస్తే ట్వంటీ థౌజండ్ అంటే రెట్టింపు ఇప్పిస్తామని ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు చెప్పారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు జస్ట్ మినిట్, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇప్పిస్తాము. అంటే అతని స్కిల్ని బట్టి కూడా ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు కియా కంపెనీలలో మోటార్ ఫీల్డ్ ఉన్నారు, సాఫ్ట్వేర్, తర్వాత ల్యాబ్, ఫార్మసీ, ఇంకా రకరకాల వాళ్ళు అసలు వాళ్ళకు అంటే సూటబుల్.
క్యాండిడేట్లు దొరకడం లేదు. దానికి మేము చెప్పింది ఏంటంటే, ఏదో మీరు ప్రస్తుతానికి ఏ జాబ్ అయినా దాంట్లో జాయిన్ కండి, ఇమీడియట్గా మీరు దాంట్లో మీరు సైన్ అవుతారు, ఇంకా రెగ్యులర్ అయిపోతారు. సిక్స్ మంత్స్ కంటిన్యూ చేస్తే మీరు పదివేలు అనుకున్న దానికి ఇరవై వేలు రెట్టింపు చేసి ఇప్పిస్తామని హామీ కూడా చేయడం జరిగింది.